Dhanush కథానాయకుడిగా నటించిన మూవీ కుబేరా. తెలుగులో తనకిది రెండవ సినిమా. సార్ తరువాత Dhanush తెలుగులో చేసిన రెండవ సినిమా ఇది. Sekhar Kammula డైరెక్షన్లో Sunil Narang నిర్మించిన ఈ మూవీ రీసెంట్గా విడుదలై మంచి టాక్తో విజయవంతంగా రన్ అవుతున్న విషయం తెలిసిందే. King Nagarjuna, Rashmika Mandanna కీలక పాత్రల్లో నటించిన ఈ మూవీని పాన్ ఇండియా సినిమాగా భారీ స్థాయిలో తెలుగుతో పాటు తమిళ్, మలయాళ్, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ చేశారు. వంద కోట్లకు పైగా బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా తొలి రోజు ఏకంగా ప్రపంచ వ్యాప్తంగా ముప్పై కోట్ల రూపాయలు రాబట్టింది. ఇప్పటి వరకు ఐదు రోజులకుగాను డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలు వసూలు చేసింది. రిలీజ్కు ముందు నుంచి భారీ అంచనాలు నెలకొనడంతో ఈ సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా వైడ్గా సరికొత్త రికార్డులు సృష్టిస్తుందని అంతా భావించారు. కానీ రిలీజ్ తరువాత లెక్కలు మారిపోతున్నాయి. ఒక్క తెలుగులో తప్ప మరే భాషలోనూ కుబేరా కు ఆదరణ లభించడం లేదు. Dhanush తమిళ హీరో, తనకు అక్కడ మంచి మార్కెట్ ఉంది. అయితే విచిత్రం ఏంటంటే తమిళ హీరో చేసిన ఈ సినిమాని అక్కడి ప్రేక్షకులు పెద్దగా ఆదరించడం లేదు. దీంతో అక్కడ కుబేరా కు గట్టి షాక్ తగిలే అవకాశం ఉందని, వసూళ్లు చాలా వరకు తగ్గుతాయని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఈ టాక్తో షాక్లో ఉన్న కుబేరా టీంకు తాజాగా మరో షాక్ తగిలింది. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన ఈ సినిమాకు బాలీవుడ్ ప్రేక్షకులు షాక్ ఇచ్చారు. హిందీ బెల్ట్లో కుబేరా మండ్ వసూళ్లు భారీగా తగ్గిపోయాయి. ఐదు రోజుల్లో ఈ సినిమా అక్కడ వసూలు చేసిన మొత్తం ఒక రూపాయి మరియు ఇరవై ఐదు పైసలు లక్షలే. హిందీ ప్రేక్షకులకు Dhanush, Rashmika Mandanna, నాగార్జున సుపరిచితులే అయినా కాన్సెప్ట్ వారికి ఎద్దగా ఎక్కలేదని, ఆ ఆకరణంగానే కలెక్షన్స్ రోజు రోజుకి అక్కడ డ్రాప్ అవుతున్నాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అంతేకాకుండా ఆమీర్ ఖాన్ నటించి నిర్మించిన సితారే జమీన్ పర్ కూడా అదే రోజు రిలీజ్ కావడం, దానికి పాజిటివ్ టాక్ రావడం కుబేరా పై ప్రభావాన్ని చూపిస్తోందని ఇన్సైడ్ టాక్.